అంటే చంద్రబాబు నాయుడు గారు అభిమానంతో పిలుస్తున్నారు కాబట్టి, పెద్దలు కాబట్టి ఆయన ఆ రోజు వచ్చినాడు. వస్తే అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీని వదిలేసి వైఎస్ఆర్సీపీ లేకపోతే, వాళ్ళు వదిలేసిన పార్టీని ఈ రోజు గాడిలో పెట్టి, ఈ రోజు తెలుగుదేశం పార్టీని జనాల్ని తీసిపోయి ఆయన వ్యాపారాలు అనుకుంటూ భార్య బిడ్డలు వదులుకొని, మేమందరం ఆయనకు తోడుగా మనమందరము ఎందుకనగా ఈ రోజు పార్టీకి నిలిస్తే, ఈ రోజు మనం నడి సముద్రంలో వదిలేసి ఎవరికీ కూడా తెలియకుండా 2 నెలల కాలంలో వచ్చిన ఒక అభ్యర్థిని ప్రకటిస్తే మేము ఏ విధంగా అతనితో ప్రయాణం చేయాలా? ఇతనికి అన్యాయం చేసిన దానికి నిరసనగా మూకుమ్మడిగా మేమందరం పార్టీ సభ్యత్వాలకు ఆరు మంది మండలాధ్యక్షులు రాజీనామా చేస్తున్నాం ఈరోజు. మద్దతుగా ఈరోజు ఆరు మండలాల నుంచి వచ్చిన మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, అలాగే క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరము ఈ రోజు ముక్త కంఠముతో ఆయన కోసం రాజీనామా చేస్తున్నాము. ఆయన ఏ దారిలో పోతే మేము ఆ దారిలో పోయేదానికి అందరము దృఢ నిశ్చయంతో ఉండామని కోరుకుంటూ, మనమందరము శంకరన్న కోసము ఈ రోజు ఇక్కడికందరికి వచ్చినందుకు మీ పాదాభివందనాలు మీకందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మనకు ఇంత అన్యాయం జరిగిన ఈ పార్టీలో మీరే నిర్ణయం చేయండి, మనం ఉండాలా వద్దా అనేది. కనీస గౌరవం లేని తాన మనకెందుకు?
కరెంటు బిల్లు.
ఈరోజు మనము కనీస లేని తాన.